అమెరికా దేశం విషయంలో భ్రమల కంటే కూడా అప్రమత్తత అవసరం భారత్కు. గతంలో 1971లో భారతదేశానికి పాకిస్తాన్కు జరిగినటువంటి యుద్ధ సమయంలో డైరెక్ట్గా పాకిస్తాన్కు మద్దతుగా తన 7th fleet యుద్ధ నౌకను ఇండియన్ ఓషన్లోకి తీసుకురావడం జరిగింది. కాకపోతే అప్పుడు మనకు రష్యాకు ఉన్నటువంటి దౌత్య సంబంధాల వల్ల, గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్స్ వల్ల దానికంటే ముందే రష్యాకు సంబంధించినటువంటి యుద్ధ నౌక ఇండియన్ ఓషన్లోకి చేరుకోవడం వల్ల అమెరికా పంపినటువంటి 7th fleet యుద్ధ నౌక యొక్క చర్య నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇది గత చరిత్ర. ఇప్పుడు మనం వర్తమానంలోకి వస్తే, రీసెంట్గా జరిగినటువంటి పహల్గావ్ ఇన్సిడెంట్ తర్వాత భారతదేశానికి పాకిస్తాన్కు మధ్యలో జరిగినటువంటి సైనిక మినీ యుద్ధం లోపల అమెరికా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది అనేటువంటిది మనం అందరం కూడా చూడడం జరిగింది. ఇప్పుడు అమెరికా యొక్క చర్యలు H-1B visa విషయంలో కొత్త నిబంధనలు తీసుకురావడము, భారతదేశం మీద చాలా పెద్ద మొత్తంలో టారిఫ్లు విధించడము, దానికి చూపుతున్నటువంటి కారణము రష్యా దగ్గర భారతదేశం చమురు కొంటుందని, భారతదేశమును చైనా రష్యా దగ్గర ఆయిల్ కొనడం వల్లనే, ఆ డబ్బు ద్వారానే రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది అనేటువంటి ఒక అభియోగాన్ని అమెరికా భారతదేశం మీద ఉన్న చైనా మీద మోపుతా ఉన్నది. అయితే చైనా ఒక్కసారిగా తిరిగి అమెరికా గారు, మీరు రష్యాతోని అన్ని విధాలుగా వ్యాపారం చేస్తూ ఉన్నారు, వాణిజ్యం చేస్తూ ఉన్నారు, మీరు భారతదేశం మీద ఉన్న చైనా మీద మీరు అభియోగాలు మోపుతున్నారు అనేసరికి ఒక్కసారి ఉలిక్కపడ్డటువంటి వార్త బయటికి రావడం జరిగింది. వాస్తవానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి గల కారణాలను కనుక మనం పరిశీలిస్తే, నాటో దేశాలు, అమెరికా నాటో లోపల ఉక్రెయిన్కి మెంబర్షిప్ ఇచ్చి అమెరికాను లొంగ తీసుకుందామనేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే నాటో దేశాలను అమెరికా చేస్తుందో దానివల్లనే యుద్ధం జరుగుతుంది అనేటువంటిది అందరూ కూడా చెప్తున్నటువంటి కారణం. కానీ దాన్ని పక్కన పెట్టి అమెరికా చేస్తున్నటువంటి చర్య వల్ల భారతదేశం మరి చాలా అప్రమత్తంగా ఉండాలి. పక్క దేశము చైనా పెద్ద దేశము, అది ఒక సూపర్ పవర్. భారతదేశం కూడా ఒక సూపర్ పవర్. 1962లో భారత్ చైనా మధ్యలో జరిగినటువంటి యుద్ధము, మరి దాని కారణాలు, మరి దాన్ని మరి ఎట్లా మరి ఇప్పుడు పరిష్కారం చేసుకోవాలి. ఒకవేళ భారతదేశానికి చైనాకు మధ్యలో మళ్ళీ మంచి రిలేషన్స్ను కనుక మనం పెంపొందించుకోగలిగితే అంతర్జాతీయంగా మరి మనకు భారతం ఒక సుస్థిరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మిడిల్ ఈస్ట్ లోపల ఇజ్రాయెల్ను ఇతర దేశాలకు జరుగుతున్నటువంటి యుద్ధం, విభిన్న దేశాలు మరి కూటములుగా ఏర్పడడం, భారతదేశం మరి ఇక్కడ చాలా జాగ్రత్తగా మరి విదేశాంగ విధానాన్ని మరి రూపొందించుకోవాలి. అంతర్గతంగా అభివృద్ధి ఎంత సాధించినప్పటికి కూడా విదేశాంగ విధానం లోపల కూడా మరి సరైనటువంటి దాన్ని మనం ఏర్పరచుకోకపోతే మరి పెద్ద ఎత్తున కూడా నష్టాలు జరుగుతాయి. కాబట్టి ఈ విషయం లోపల మరి అమెరికాతోని చాలా అప్రమత్తంగా ఉంటూ అంతర్జాతీయంగా ఇతర దేశాలతోని, అటు రష్యాతోని, ఇటు చైనాతోని, జపాన్తోని, మిడిల్ మన తూర్పున ఉన్నటువంటి దేశాలతోని, ఇతర దేశాలతోని కూడా మరి దౌత్య సంబంధాలను మరి కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి దీని మీద ఉన్నటువంటి స్కూల్ ఆఫ్ ఇంటర్నేషనల్ స్టడీస్ అని చాలా యూనివర్సిటీస్ లోపల కూడా మరి స్టడీస్ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు మరి దీన్ని మరి చాలా బాగా అధ్యయనం చేయాలి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఒక కొత్త no one is permanent enemy and no one is a permanent friend అని ఏదైతే పొలిటికల్ సైన్స్లో కూడా సూత్రం ఉందో, అదేవిధంగా మరి ఏ దేశంతో కూడా మిత్రత్వం ఏది కూడా శత్రుత్వం ఏది కూడా పర్మనెంట్ కాదు. కాబట్టి మరి కొత్త ఒరవడి లోపల మరి భారతదేశం ప్రయాణం చేయడానికి ప్రజలందరూ కూడా ఆలోచించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.